మేము కమిటీని వేశాం. యాజ్ ఏ చైర్మన్ గా నేను ఆ కమిటీ మీటింగ్ కూడా కండక్ట్ చేశాను. సభ్యులను కూడా సగం మందిని తెలుగుదేశం వాళ్ళకి, సగం మందిని మా వాళ్ళకి ఇచ్చేస్తారని. నేనే గుడిపాడు అనేటటువంటి విలేజ్, చిన్న గుడిపాడు గ్రామ సర్పంచ్, అతను గ్రామ సర్పంచ్గా ఉండి ఫండ్ ఉండి నా పార్టీలో గెలిచినటువంటి స్థానిక సర్పంచ్ని ఇంకొక పార్టీకి వెళ్ళేసి దేవి అనమంటే ఎందుకు పోతాడు, ఎందుకు పోవాలి? ఎవరెళ్ళి చూస్తారు? ట్రీట్మెంట్ చేసేది ఎవరు? అక్కడ హాస్పిటల్లో 11 మంది డాక్టర్స్ ఉండాల్సి ఉంటే ఉంది 5 మంది. 5 మంది ఎవరు? కంటి డాక్టరు, పంటి డాక్టరు, ఎముకల డాక్టరు, మగవాళ్ళ మగ డాక్టరు, గైనిక్ ఉన్నాడు. గైనిక్ డాక్టర్ ఉండేవారు మగ ఆయన. మిగిలినటువంటి వాళ్ళు కంటి డాక్టరు, పంటి డాక్టరు, ఎముకల డాక్టరు. ఈ మలేరియానో డెంగ్యూనో జ్వరమో వస్తే వీళ్ళని ఎవరు ట్రీట్మెంట్ చేయాలి? అంత పెద్ద హాస్పిటల్ శ్రీశైలంకి ముఖద్వారం, వేల మంది రోజు విజిట్ చేసేటటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో జనరల్ ఫిజిషియన్ని పెట్టకుండా, జనరల్ సర్జన్ని పెట్టకుండా ఏం ఆరోగ్యాన్ని ఇస్తున్నట్టు మీరు ఎవరికి చెప్తున్నారు ఇవన్నీ? అంటే ఏం మాట్లాడంలే, ఏదో వస్తాము పోతాం, మేము చెప్పినా మేము చేయక్కర్లేదు, మేము పెద్ద ఆఫీసర్లని, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తే చేస్తాం లేకపోతే లేదు, ఇదేనా విధానం? ఒక హాస్పిటల్ ఎందుకు పెట్టారు మీరు జనరల్ ఫిజిషియన్ లేకుండా? అది ఎంత ఇంపార్టెంట్. జనరల్ సర్జన్ లేకుండా ఎట్లాగా? కాలుకి దెబ్బ తగిలితే ఎముకల డాక్టర్ ఆపరేషన్ చేయాలంటే ఆపరేషన్ థియేటర్లో లైట్ లేదు. ఒకసారి కనుక్కోండి మీరు ఇప్పుడే ఫోన్ చేసి, సూపరింటెండెంట్ కాల్ చేయండి, ఇప్పుడు కాల్ చేసి కనుక్కోండి. తాగడానికి నీళ్లు లేవు, బోర్ పని చేయక 1 year. ఒకసారి మీరు కాల్ చేసి కనుక్కోండి. అక్కడ ఉన్నటువంటి మేజర్ పంచాయతీకి సంబంధించిన సర్పంచ్ని తెలుగుదేశం నాయకులు మభ్యపెట్టి వాళ్ళని పార్టీలోకి చేర్చుకున్నారు. ఇవాళ తెలుగుదేశం సర్పంచ్ ఉంది అక్కడ. సర్పంచ్ ఉండి ఒక బోర్ రిపేర్ చేయించలేదండి 1.5 year నుంచి, 15 నెలలు దాదాపు ఇప్పటికి. ఒక హాస్పిటల్లో డ్రింకింగ్ వాటర్ కి సంబంధించినటువంటి బోర్వెల్ లేదు, వాడుకోవడానికి బోర్ లేదు, ఆర్ఓ ప్లాంట్ లేదు అక్కడ. ఆర్ఓ ప్లాంట్ లేదు, ఉందా అండి?
ఉందా సార్? డిఎంహెచ్ఓ గారు ఉందా ఆర్ఓ ప్లాంట్? మరి ఏం తాగాలి పేషెంట్స్? జనాలు అయితే ఇళ్లలో కాచుకొని నీళ్లు తాగాలని మీరు చెప్పారు, బాగానే ఉంది. వీళ్ళు కూడా ఇంటికి వెళ్ళి నీళ్లు కాచుకొని తెచ్చుకోవాలి పేషెంట్లు? చాలా అధ్వానమైనటువంటి స్థితి దోర్నాల హాస్పిటల్లో ఉంది. ఇది మీరు గమనించాలి, వెరీ సీరియస్ గా దీని మీద యాక్షన్ తీసుకోవాలి మీరు. ఇది సాగతీత ధోరణి పనికిరాదు. మీరు డాక్టర్స్ ఆరు మంది డాక్టర్స్ లేరు. గైనిక్ డాక్టర్ లేడీ ఉండాలి, లేడీ లేదు అక్కడ. ఒకవేళ ఎవరైనా జెంట్ డాక్టర్ ఉన్నా కూడా సపోర్టివ్ గా లేడీ డాక్టర్ ఒకరిని పెట్టుకోవాలి. ఇద్దరు గైనిక్ ఉండాలి, ఒకరే ఉన్నారు అక్కడ. పీడియాట్రిషియన్ లేడు. ఎస్టీ తాండాలు కలిగినటువంటి ఆ ప్రాంతంలో పీడియాట్రిషియన్ లేకపోతే చిన్నపిల్లలకు వచ్చేటటువంటి రోగాలకి ట్రీట్మెంట్ చేసేది ఎవరు? మీరు ఇంకా భలే గొప్పగా చెప్పారు, మందులు కూడా రెడీగా ఉన్నాయని. పంటికి పెట్టే పౌడర్, పేస్ట్, ఏదన్నా రంధ్రం పడితే పంటికి దాంట్లో పెట్టే పేస్ట్ నా సొంత డబ్బులతో తెచ్చి పెడుతున్నాను సార్ అని మీ డాక్టర్ చెప్పారు. కంటి డాక్టర్ పరీక్షించడానికి యంత్రం లేదు. కంటి డాక్టర్ ఉంటారు, కళ్ళు పరీక్షించాలి కదా, అద్దాలు ఇవ్వాలి కదా పరీక్షించి. సూపరింటెండెంట్ గా ఉన్నటువంటి వ్యక్తి కంటి డాక్టర్, వాళ్ళకి సంబంధించినటువంటి మిషనరీ లేదు, పంటికి సంబంధించినటువంటి సామాగ్రి లేదు, చెక్ చేయడానికి మిషన్ లేదు, తాగడానికి నీళ్లు లేవు, పడుకోవడానికి బెడ్లు లేవు, చూడడానికి డాక్టర్లే లేరు. అదొక హాస్పిటల్. మళ్ళీ దాన్ని మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 55,000 సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అంటే స్పెషలైజేషన్ కలిగినటువంటి డాక్టర్స్ ని కేటాయించాడు జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క డాక్టర్ కొత్త పోస్టింగ్ ఇచ్చినటువంటి పరిస్థితులు. ఇవాళ దోర్నాల్లో ఉన్నటువంటి కండిషనే ఎర్రగొండపాలెంలో ఉంది. బెడ్డలు లేకపోతే బయట నుంచి కొనుక్కొచ్చానని సూపరింటెండెంట్ చెప్తున్నాడు. మీరు ఒకసారి కనుక్కోండి. అంబులెన్స్ ఉంటే ఒక అంబులెన్స్, అది గౌరవ రాజ్యసభ సభ్యులు అప్పుడు పార్లమెంటేరియన్ గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు ఒక అంబులెన్స్ ఇస్తే ఎవరికి చెప్పకుండా అమ్మేసుకున్నారు దాన్ని. మొన్న ఖండమైపోయిందని అమ్మేసుకున్నారు మొన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈ నిర్వాకం జరుగుతుంది, దయచేసి మీరు గమనించాలి. ఎర్రగొండపాలెం హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ పెట్టమని చాలా సార్లు చాలా సందర్భాల్లో 3 మీటింగుల్లో పెట్టాం. ఇవాళకి పేపర్ మీదే ఉంది. అది శాంక్షన్ చేశామంటారు, వస్తుందంటారు, ఎక్విప్మెంట్ ట్రాన్స్పోర్టేషన్ లో ఉంది వచ్చేస్తుంది అంటారు. 15 నెలలు గడిచిపోయింది. బ్లడ్ బ్యాంక్ లేక చిన్న యాక్సిడెంట్ అయితే ఎక్కడ పోవాలి? ఎర్రగొండపాలెం ప్రాంతం వాళ్ళు ఎక్కడికో వినుకొండకో లేకపోతే గుంటూరుకో వెళ్ళాలి. అలా చిన్న రోడ్డు మీద కాల్ యాక్సిడెంట్ జరిగితే కాలు ఇరిగిపోతే మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఆర్థోపెడిషన్ ఆ హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్ బాగాలేదని ఆపరేషన్ చేయకపోతే ఆ కట్టు కట్టుకొని అతను నర్సరావుపేట వెళ్ళాడు. నర్సరావుపేట బెడ్ మీద పడుకునేటప్పుడు చనిపోయాడు. నేను చెప్పాను, అతని పేరు కూడా చెప్పాను, వెంకటేశ్వర్లు, గురిజేపల్లికి సంబంధించినటువంటి వ్యక్తి. లాస్ట్ టైం చెప్తే మీరందరూ బ్లడ్ బ్యాంకును కూడా ఏర్పాటు చేస్తున్నాం, డాక్టర్ని కూడా అక్కడ ఆర్థోపెడిక్ డాక్టర్ని కూడా ఉంచుతున్నాం, అక్కడ స్పెషలైజేషన్ డాక్టర్ని కూడా ఉంచుతున్నాం అని చెప్పారు. ఏమీ జరగలేదు. స్టిల్ 15 నెలలు వెళ్ళిపోయిన తర్వాత కూడా పెండింగ్ ఉంది. దయచేసి అది గమనించాలి. అమ్మా, మీరు కూడా కొంచెం దానిలో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ అవి లేవు తల్లి, తమరి నిధి నుంచి అన్నా మాకు కొంచెం కేటాయించండి. ఆ హాస్పిటల్లో విపరీతమైనటువంటి దోమలు, కిటికీలు బాగాలేవు హాస్పిటల్కి, పర్టికులర్గా దోర్నాల, తాగడానికి నీళ్లు లేదు. మళ్ళీ ఏదైతే సెప్టిక్ ట్యాంక్ ఉంటుందో సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేయడానికి వీళ్ళు డబ్బులు వేసుకొని తీసుకెళ్తున్నారు. క్లీన్ చేసేది ఎవరు సొత్తు కాదు, రేపు మళ్ళీ అధికారులుగా ఉండాల్సింది మీరే. ఇవాళ మీరు చేసేటటువంటి పొరపాట్లన్నీ మళ్ళీ మీకు పాపంలాగా మెడకు చుట్టుకుంటాయి, గుర్తుపెట్టుకోండి. ఏది మర్చిపోయే ప్రసక్తే లేదు. ఇవాళ మీరు ఏ విధంగా అయితే అవమానపరుస్తున్నారో ప్రజాప్రతినిధుల్ని, పనులు చేయకుండా, చెప్పినా లెక్క పెట్టకుండా, ఎన్నిసార్లు రిక్వెస్ట్ లెటర్లు పెట్టినా కూడా పనులు చేయకుండా వెళ్ళి ఇన్ఛార్జీల దగ్గరికి వెళ్ళండి, లేకపోతే వెళ్ళి మంత్రుల దగ్గరికి వెళ్ళండి అంటే మమ్మల్ని అక్కడ గెలిపించింది మమ్మల్ని అక్కడ పని చేయమని, మంత్రుల దగ్గరికి వెళ్ళి తిరగమని కాదు. ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించినటువంటి ఫైల్ అప్రూవల్ అవ్వలేదు నాకు ఎర్రగొండపాలెంలో. బహుశా అన్న దగ్గర అయిందో లేదో నాకు తెలియదు. అంటే అక్కడ ఎవరు సీఎం రిలీఫ్ ఫండ్కి అర్హులు కాదా? ఇక్కడి నుంచి ఫైల్ పంపిస్తే మళ్ళీ ఇక్కడ ఎవరికో పెత్తనం అప్పచెప్తారు, వాని దగ్గరకు పోవాలి మళ్ళీ. సో దయచేసి ఇట్లాంటి కార్యక్రమాలు ఆపండి. హాస్పిటల్స్ లో సదుపాయాలను కల్పించండి. అక్కడ మెడిసిన్స్ లేవు, డాక్టర్స్ లేరు. పిడియాట్రిషియన్ లేకుండా పిల్లలకి ఎవరు సార్ చేసేది వైద్యం? ఒకసారి తమరు చెప్పండి. 1 ఇయర్ నుంచి పిడియాట్రిషియన్ వెయ్యరా మీరు? మీరు క్రాస్ చెక్ చేసుకోరా? హాస్పిటల్లో ఏ డాక్టర్ ఉండాలి, ఏ డాక్టర్ లేరు అనేది క్రాస్ చెక్ చేసుకోరా మీరు? డాక్టర్ లేకపోతే అపాయింట్ చేసే బాధ్యత మీది కాదా? జనరల్ ఫిజిషియన్ లేకుండా, జనరల్ సర్జన్ లేకుండా, పీడియాట్రిషియన్ లేకుండా ఇక అసలు హాస్పిటల్లో చేసే ట్రీట్మెంట్ ఏంటి? ఇది పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తం కూడా ఇలాగే ఉండొచ్చు. దయచేసి మీరు మార్చుకోవాలా. మంత్రులుగా ఉన్నట్టయితే బాగుండేది. ఇవాళ ఈ సమస్యలన్నీ వాళ్ళ దృష్టికి వస్తాయి కాబట్టి మంత్రులు కూడా రాకుండా ఎగ్గొట్టినట్టున్నారు. ఎట్లా ఇవన్నీ సమాధానం చెప్పాలి మీరు చెప్పుకోలేక రాలేదేమో బహుశా. సంవత్సరానికే ఈ విధంగా మీరు ఎగ్గొడితే ఇక 4 సంవత్సరాలు మీరు ఇంకేం నిలబెడతారు? ఈ వేదికగా ప్రకాశం జిల్లా మంత్రులు కూడా చెప్తున్నాం, ఇలాంటి పద్ధతులు మానుకోండి, ప్రజా సమస్యలను పట్టించుకోండి. ముఖ్యమైనటువంటి డిపార్ట్మెంట్స్ కి హెడ్ గా ఉన్నటువంటి మంత్రులు ఇవాళ రాకపోతే ఎలాగా? మేము శాసనసభకు రావట్లేదు అని గందరగోళంగా బయట మాట్లాడేటటువంటి ఈ మంత్రులకు కనీస ధర్మం తెలియదా? ఇవాళ వచ్చి మాట్లాడాల్సినటువంటి బాధ్యత లేదా?
కాబట్టి ఇదంతా గమనించాలి. ఇమీడియట్ గా దోర్నాల, ఎర్రగొండపాలెం ఈ హాస్పిటల్స్ లో ఉన్నటువంటి ఖాళీల్ని పూరించండి, సదుపాయాల్ని కల్పించండి. బ్లడ్ బ్యాంకుకి సంబంధించినటువంటి అంశం మీద కూడా కాంప్రమైజ్ లేకుండా పనిచేసి పెట్టగలరని నా మనవి. అలాగే ఐసీయూ కూడా అక్కడ ఏర్పాట్లు ఉంది. 100 బెడ్ల హాస్పిటల్ నిర్మించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, మా ప్రభుత్వం జగనన్న గారు. ఆ హాస్పిటల్లో కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సినటువంటి ధర్మం మీకుంది. ఇవాళ డ్రింకింగ్ వాటర్ లేదు అక్కడ, డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ పాడైపోయింది. అంబులెన్స్ లేకపోతే నేను మాట్లాడి నేషనల్ హైవే అథారిటీతో మాట్లాడి 2 అంబులెన్సులు పెట్టించాను నేను. ఒకటి దోర్నాల హాస్పిటల్కి, ఒకటి ఎర్రగొండపాలెనికి నేను నేషనల్ హైవే కాంట్రాక్టర్తో మాట్లాడి పెట్టించాను. కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ కింద తెప్పించాను. మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఒక అంబులెన్స్ ఇయ్యదు, ఒక డాక్టర్ని ఇవ్వదు, ఒక మందు ఇవ్వదు, ఒక అపాయింట్మెంట్ చేయదు. మరి ఎందుకు ఈ డిపార్ట్మెంట్స్, ఎందుకు ఈ గవర్నమెంట్ ఎందుకు? దయచేసి ఇది ఒక్కసారి మీరు సవరించుకోవాల్సిందిగా నా మనవి. Thank you. ఏకంగా ఎంపీడీఓ ఎగ్గొడతాడు, ఎంపీడీఓ రారు. నేను సిఇఓ గారికి చెప్పాను, జడ్పీ సిఇఓ గారికి తమ దృష్టిలో ఉంది, డిపిఓ గారికి చెప్పాను, ప్రతి ఒక్కరికి చెప్పాను. ఎంపీడీఓ గారు రావట్లేదండి, పనులు చేయట్లేదండి. అసలు అతను ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పెడితే అక్కడికి మాత్రం లైన్గా వెళ్ళి నిలబడతారు. ఇది దానికి సాక్షాత్తు సాక్ష్యం. దీన్ని ఇలాగే కొనసాగిస్తారా సార్? దయచేసి ఇది మీరు చెప్పాలి. మరి నేను కూడా ఈ విషయం మీద మీకు చాలా సందర్భాల్లో చెప్పాను. స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడికి గౌరవం లేదు, స్థానిక సర్పంచ్కి గౌరవం లేదు, ఎంపీటీసీకి గౌరవం లేదు, జడ్పీటీసీకి గౌరవం లేదు, ఎంపీపీ ఆ అధ్యక్షత వహించేటటువంటి ఎంపీపీకి గౌరవం ఉండదు. ఎంపీడీఓ ఎక్కడో కూర్చున్నటువంటి ఇన్ఛార్జ్, అతను కనీసం ఎర్రగొండపాలెంలో కూడా ఉండడు, మార్కాపురంలో ఉంటాడు. మార్కాపురం నుండి చక్రం తిప్పుతా ఉంటే మీరు ఆ చక్రానికి నెడుతూ పోతే ఎట్లాగా? ఇది ఎంతవరకు ధర్మం? ఏదన్నా వాళ్ళ ఫండ్ ఏదన్నా తీసుకొచ్చుకొని నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తే సంతోషమే, మాకు ఇబ్బంది లేదు. వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ప్రత్యేకమైన